Chaderghat కాల్పుల ఘటనపై సిపి సజ్జనార్ వెంటనే స్పందించారు. ఆయన ఏం జరిగిందో అడిగి తెలుసుకున్నారు. TV9తో కూడా ఎక్స్క్లూజివ్ గా మాట్లాడుతూ ఆయన దీనిపై క్లారిటీ ఇచ్చారు. చోరీకి ప్రయత్నించిన దొంగని పోలీసులు పట్టుకోబోయారు. దొంగ దాడికి ప్రయత్నించడంతో డీసీపీ వెంటనే అప్రమత్తమై తుపాకీతో 2 రౌండ్ల కాల్పులు జరపడంతో ఆ దొంగకి గాయాలయ్యాయని చెప్పారు. దొంగ కత్తితో పడవడంతో గన్మెన్కి కూడా గాయాలయ్యాయని చెప్పారు సిపి. డీసీపీ చైతన్య ప్రస్తుతం బానే ఉన్నారని, గాయపడిన దొంగని కేర్ హాస్పిటల్ కి తరలించామని సిపి చెప్పారు. గాయపడిన దొంగ నేర చరిత్రపై ఇప్పుడు ఆరా తీస్తున్నామన్నారు సిపి.
అండ్ మన వాళ్ళు ఆఫీసరు గన్మెన్ బాగానే ఉన్నారు. సో ఇమీడియట్లీ మనకు అక్కడ మన డీసీపీ గన్మ్యాన్ ఆ ఏరియాలో వెళ్తున్నప్పుడు మొబైల్ స్నాచింగ్ జరుగుతుంటే మన వాళ్ళు ఇమీడియట్లీ ఆ దొంగని పట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆ దొంగ ఇమీడియట్లీ మన కానిస్టేబుల్ పైన కత్తితోని మన డీసీపీ పైన రావడంతో DCP immediately presence of mind తోని ఆయనకు ఫైర్ చేయడం జరిగింది. సో ఫైరింగ్ లో ఆయనకు 2 రౌండ్ ఫైరింగ్ చేస్తే ఆయనకు దెబ్బ తగలడం జరిగింది. సో ఇమీడియట్లీ ఆయనను మన కేర్ హాస్పిటల్ కి షిఫ్ట్ చేయడం జరిగింది. మన వాళ్ళు కూడా కొంచెం దెబ్బ తగిలితే వాళ్ళు కూడా ఇద్దరు కూడా ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది. అక్కడ జరుగుతున్నప్పుడు మన వాళ్ళు గమనించి ఆయన పట్టుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఈ కాల్పులు జరిగింది. అంటే ఆయన అక్కడ వెళ్తుంటే మన డీసీపీ గన్మ్యాన్ అక్కడ ఈ మొబైల్ స్నాచింగ్ చేసి ఈయన పారిపోతుంటే ఇమీడియట్లీ మన డీసీపీ గన్మ్యాన్ దిగి ఆయన పట్టుకోవడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు మా కానిస్టేబుల్ పైన ఆయన కత్తితోని దాడి చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు ఆల్మోస్ట్ ఇంకా తగులుతున్నప్పుడు మన డీసీపీ అక్కడ ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ యూజ్ చేసి ఇమీడియట్లీ ఫైర్ చేయడం జరిగింది. ఫస్ట్ మన వాళ్ళని అక్కడ జరిగినదంతా మనం సెక్యూర్ చేసిన తర్వాత ఇంకా మిగతా విషయాన్ని చెప్పగలుగుతాం.
సో చాదర్ఘాట్ లోని విక్టరీ గ్రౌండ్ లో జరిగిన కాల్పుల ఘటనకు సంబంధించి సిపి సజ్జనార్ ఇస్తున్న క్లారిటీ ఇది. ఒక దొంగ మొబైల్ ని దొంగతనం చేసి పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉండగా పోలీసులు గమనించి ఇమ్మీడియట్ గా అతన్ని పట్టుకోవడానికి ప్రయత్నించడంతో అతను ఎదురుగు అటాక్ చేయడానికి ప్రయత్నించాడు కత్తితో. దీంతో అలర్ట్ అయిన ఏసీపీ వెంటనే డీసీపీ చైతన్య ఇమీడియట్ గా స్పందించి ఆయనపై కాల్పులు జరిపారు. ఇది మనకి సిపి సజ్జనార్ నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్. మా ప్రతినిధి ప్రణీత స్పాట్ లోనే ఉన్నారు. అక్కడ నుంచి లైవ్ విజువల్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏంటి ప్రణీత, ఏం చెప్తూ ఉన్నారు పోలీస్ అధికారులు? ఇది ఇంకా డెవలపింగ్ స్టోరీ, సో ఎగ్జాక్ట్ గా ఏం జరిగింది అన్నది కంప్లీట్ క్లారిటీ రావట్లేదు. అక్కడ ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు, అలాగే మనకు వస్తున్న ఇన్ఫో వేరే రకంగా ఉంది. ఎగ్జాక్ట్ గా ఏం జరిగిందని చెప్తున్నారు?
సో ఎగ్జాక్ట్లీ ఎక్కడైతే డీసీపీ ఆ దొంగ పైన కాల్పులు జరిపాడో ఆ ప్లేస్ వద్ద మనం ఉన్నాము. సో ఇక్కడ మనకి కొన్ని బ్లడ్ మార్క్స్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సో మనకి ఇక్కడ ఈ క్లూస్ టీమ్ ఇక్కడికి వచ్చి మొత్తం ఈ ఏవైతే మార్కింగ్స్ చేస్తున్నారో, సో ఈ మార్కింగ్స్ ఉన్నటువంటి ప్లేస్ అంతా కూడా పూర్తిగా బ్లడ్ మార్క్స్ ఇవి. సో ఈ బ్లడ్ మార్క్స్ని నోట్ చేసి ఇక్కడ రిమైనింగ్ అక్యూజ్డ్కి ఉన్నటువంటి ఎవిడెన్స్ అంతా కూడా క్లూస్ టీమ్ ఇక్కడ సేకరిస్తుంది. ఎగ్జాక్ట్లీ 4 to 5 మధ్యలో ఇన్సిడెంట్ జరిగినట్టు తెలుస్తుంది. అటు సౌత్ ఈస్ట్ జోన్ డీసీపీగా ఉన్నటువంటి చైతన్యతో పాటు అతని గన్మెన్ పైన దుండగులు కత్తితో దాడికి ప్రయత్నించారు. అయితే ఈ మొబైల్ స్నాచింగ్ టీమ్స్కి సంబంధించి మొబైల్ స్నాచింగ్ నిందితులు ఎవరైతే ఉంటారో వారిపైన గతంలోనూ హైదరాబాద్ సిటీ పోలీసులు ఎప్పటికప్పుడు నిఘా పెడుతూనే ఉన్నారు. ఈ క్రమంలో ఇప్పుడు మళ్ళీ ఇదే తరహా పట్టుకోవడానికి వచ్చినప్పుడు ఈ ఘటన జరిగింది. సో ప్రజెంట్ ఈ మొత్తం కాల్పుల ఘటనకు సంబంధించి అయితే ఆల్రెడీ క్లూస్ టీమ్ ఇక్కడికి వచ్చి రిమైనింగ్ ఎవిడెన్స్ అంతా కూడా సేకరిస్తుంది. సో ఈ సరౌండింగ్స్ ప్రాంతంలోకి అంటే ఎక్కడైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో దాని లోపలికి ఎవరిని కూడా పోలీసులు అనుమతించడం లేదు. క్లూస్ టీమ్స్ ఇక్కడికి చేరుకొని మొత్తం ఘటనకు జరిగినటువంటి ఆధారాలు అన్నింటినీ కూడా సేకరిస్తున్నారు. అండ్ సేమ్ టైం డీసీపీ చైతన్యతో కూడా ఫోన్ లైన్లో మాట్లాడినప్పుడు
ప్రణీత, ఆ పరిసర ప్రాంతం మొత్తాన్ని కూడా పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నట్టుగా చాలా స్పష్టంగా ఈ దృశ్యాన్ని బట్టి అర్థమవుతోంది. అయితే ఆ పక్కన మొబైల్ ని దొంగతనం చేసి ఒక ఇంటి మీద నుంచి ఆ గోడ మీద నుంచి కిందకి దూకి పారిపోయే ప్రయత్నం చేశాడు దొంగ అని చెప్పి అక్కడ ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్తూ ఉన్నారు. సో ఎక్కడైతే దొంగతనం జరిగిందియో ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళు, స్థానికులు ఇంకేమైనా చెప్తూ ఉన్నారా?
సో ఒక స్థానికుడు మనతో ఉన్నారు. ఇక్కడనే ఉంటారా మీరు? ఏం జరిగింది ఎగ్జాక్ట్లీ
పక్కన యాక్చువల్ ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో అక్యూజ్,
చెప్పండి.
ఎవరైతే అక్యూజ్ ఉన్నారో ఆ పర్సన్ అక్కడ ఆ మెయిన్ రోడ్ నుంచి గల్లీలకు పరిగెట్టుకుంటూ రావడం, దాని వెనకాల పోలీస్ అధికారులు చేజింగ్ లాగా పరిగెత్తడం, దాని తర్వాత ఇక్కడ సన్న గల్లీలో నుంచి ఆ బిల్డింగ్ పైకి ఎక్కడం జరిగింది.
ఏ బిల్డింగ్ ఇక్కడ మనకు?
ఆ వెనకాల బిల్డింగ్, దీని వెనకాల బిల్డింగ్, దీని వెనకాల బిల్డింగ్ ఎక్కడంతో పోలీస్ అధికారులు కూడా అతను వెంబడించి ఆ పైనుంచి షూట్ చేయడం జరిగింది.
దీని వెనకాల బిల్డింగ్. ఓకే.
అక్కడ నుంచి అక్యూజ్డ్ కింద దుంకిపోయాడు.
ఎక్కడ ఇక్కడ కిందికా?
ఇక్కడ నుంచి బ్యాక్ ఇదంతా వే అక్కడ నుంచి బిల్డింగ్స్ మీద నుంచి ఇక్కడ రావచ్చు. అదే ఆ పర్సన్ ఒక్కడే ఉన్నాడు, స్థానికంగా తెలిసిన సమాచారం ఒక్కడే ఉన్నాడు అని చెప్పి తెలిసింది.
అంటే ఎంతమంది ఉన్నారు వాళ్ళు అక్యూజ్డ్? అంటే ఏదైనా స్నాచింగ్కి పాల్పడుతున్నాడా అతను?
పూర్తి వివరాలు అయితే తెలియదు. అది ఎలా అంటే ఒక సినిమా టైప్లో పరిగెత్తడం, వాళ్ళు అతని వెనకాల పరిగెత్తడం జరిగింది. స్థానికంగా ఉన్న సమాచారం ఏంటంటే వాళ్ళు ఆ పోలీస్ అధికారులు అతని వెనకాల ఫాలో చేయడంతో అతను గల్లీలో నుంచి ఆ బిల్డింగ్ పై నుంచి ఇక్కడ దుంకడం జరిగింది.
పోలీసులు ఎక్కడి నుండి ఫైరింగ్ చేశారు?
అక్కడ నుంచే బిల్డింగ్ పై నుంచే.
ఏ బిల్డింగ్ ఎగ్జాక్ట్లీ?
అక్కడ ఆ బిల్డింగ్ ఉంది కదా, దీని వెనకాల గ్రౌండ్కి పక్కన బిల్డింగ్ ఉంటుంది. ఆ building మీద నుంచి ఇక్కడ దుంకొచ్చు, అక్కడ నుంచి షూట్ చేసి ఫైరింగ్.
Okay okay ఓకే. స్పాట్లోనే పడిపోయిండా దొంగ?
అక్కడ నుంచి తీసుకొని
పోలీసులు కాల్చినప్పుడు స్పాట్లోనే పడిపోయిండా? ఇంకా ఏమన్నా రన్ చేసి
పరిపోయి కింద రన్ చేసిండు. మళ్ళీ అక్కడ నుంచి వాళ్ళ ఇంకా వేరే వాళ్ళు వచ్చి అక్కడ నుంచి ఇక్కడ నుంచి పట్టుకోవడం జరిగింది అతను.
పోలీసులు ఎంతమంది ఉండిండే అప్పుడు?
పోలీసులు వాళ్ళు నలుగురు పోలీసులు ఉన్నారు అధికారులు.
ఏ టైంలో అయ్యిండొచ్చు ఇది?
అది ఈవినింగ్ 5 to 6 మధ్యలో.
రైట్, అది ఇక్కడ ఉన్నటువంటి స్థానికుడు చెప్పినటువంటి వర్షన్. సో ఇక్కడ బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ బిల్డింగ్ పైన నుండి పోలీసులు ఆ దొంగని పట్టుకునేటువంటి ప్రయత్నం చేసినప్పుడు ఈ కాల్పులు కూడా చెప్పారు. సో ప్రజెంట్ మనతో